అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేట మండలం అనంతపల్లె పంచాయతీ ఎంపీపీ స్కూల్ నందు ఈరోజు మన మాజీ ప్రధాని, ఏకైక మహిళ, ఉక్కు మహిళ, మన దేశానికి మొట్టమొదటి ప్రధాని ఇందిరాగాంధీ గారి బర్త్డే ఈ పిల్లల మధ్య జరుపుకోవాలని మేము ఇక్కడికి వచ్చి హెచ్ఎం గారిని అడవగా, ఏం అభ్యంతరం లేదు సార్, మీరు చేయండి అని చెప్పి జరగడం జరిగినది. ఈ కార్యక్రమము మన రైల్వే కోడూరు ఇన్ఛార్జి గోసాల దేవి, అలాగనే పుల్లంపేట మండల అధ్యక్షుడు శిగమాల రమేష్ మరియు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ కన్వీనర్ శాంతయ్య గారి ఆధ్వర్యంలో ఈ పిల్లల మధ్య మేము ఈ ఇందిరమ్మ అంటే ఎవరో తెలపాలి, తెలియాలని చెప్పి ఒక మహిళగా ఇక్కడికి వచ్చి గోసాలదేవి గారు చేయాలని చెప్పడంతో మేము ఈ ప్రోగ్రాం కాంటాక్ట్ చేయడం జరిగినది. ఎందుకంటే ఈరోజు ఈ స్థాయిలో ఉందంటే ఒక విద్య అంటే టీచర్ బోధించిన బోధలు విని మీరు కూడా ప్రతి మహిళ కూడా ఒక ఇందిరమ్మలాగా తయారు కావాలి. ఎందుకంటే మనకు జన్మనిచ్చేది తల్లిదండ్రులు ఇస్తే, కానీ జ్ఞానం పెంచేది మనకు గురువులు అన్నమాట. ఆ గురువులు చెప్పే చదువును మీరు జ్ఞానంతో చదివి ఒక ఇందిరమ్మలాగా మీరు కూడా తయారు కావాలని మేము కోరుతున్నాం.